హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? నా పేరు జ్యోతి. నేను ఛానల్లో autism awareness videos చేస్తున్నానండి. మా పాప పేరు సోని. ఆటిజం అందరూ అయిన వాళ్ళే, అయినా ఏ ఒక్కరు కూడా అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు నేనంటూ లేకపోతే నా బిడ్డకి ఎవరు చూస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంటని. నేను ఒక్కదాన్నే కాదండి ఇలా ఆలోచించేది. చాలామంది ఆటిజం పిల్లలు ఉన్న పేరెంట్స్ అందరూ కూడా ఇలాగే ఆలోచిస్తున్నారు. నేను ఆ కామెంట్స్ అన్నీ స్క్రీన్పై చూపించలేను. సో నాకు చాలా కామెంట్స్ వచ్చాయి. నా జీవితంలో జరిగిన కొన్ని భయంకరమైన విషయాలని ఇప్పుడు మీతో పంచుకోబోతున్నానండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసి వీడియోకి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా చిన్న వయసులోనే మా అమ్మగారు చనిపోయారు. అమ్మ చనిపోయిన ఒక 1 ఇయర్ తర్వాత నాకు మ్యారేజ్ అయ్యిందండి. అదే ఒక ఏడాదిన్నర తర్వాత మా నాన్నగారు కూడా చనిపోయారు. నేను మా పాపను 5 నెలలు కడుపుతో ఉన్నప్పుడే మా వారు వేరే రాష్ట్రం వెళ్ళిపోయారండి జాబ్ కోసం. అయితే నేను ఇంటి దగ్గరే ఉండేదాన్ని. ఏదో ఒక రూపంలో కర్మఫలం అనేది మనం వెంటాడుతుంది అనేది మాత్రం వాస్తవం. అది నాకు మా తోడుకోళ్ళ రూపంలోనే ఎదురయ్యింది. మొత్తం ఆవిడే చూసుకునేవారు. ఇంకంతా ఇంట్లో పాలున్నా నేను ఏనాడు తాగలేదు. ఇంట్లో నాటుకోడి గుడ్లు ఉంటాయి కదా, నాటుకోళ్ళు ఉంటాయి కదా పల్లెటూరులో, కోడిగుడ్లు పెట్టినా అవి తినడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళది వాళ్ళ సంపాదన. ఏది తినాలన్నా, ఏది వండాలన్నా, అక్కడ ఉండాలన్నా, అసలు ఆఖరికి నేను జీవించి ఉండాలన్నా మా తోడుకోళ్ళ పర్మిషన్ కావాలి అంటేనే మీరు అర్థం చేసుకుని. నేను 3 నెలలు మా పాప కడుపుతో ఉన్నప్పటి నుంచి కూడా నాకు బ్లడ్ వామిటింగ్స్ అయినాయి అనమాట. ఒక 2 నెలల వరకు. అప్పటికి 5 నెలలు వచ్చినాయి. అయితే అప్పుడు వరకు హాస్పిటల్కి అంటూ వెళ్ళలేదు. మా పెద్దన్నయ్య వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లారు. చాలామంది కుటుంబాల్లో అత్తగారి యొక్క పెత్తనం లేకపోయినా, ఆవిడ పోరు లేకపోయినా తోడి కోడలి వల్ల చాలామంది ఇబ్బందులు పడతారండి. నాకు మా ఇంట్లో ఆ సమస్య ఎదురయ్యింది. కొన్ని విషయాలు చెప్పాలనే చెప్తున్నాను. ఇది ఎవరి మీదో ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినాక చెప్పడం ఎందుకని అనుకుంటారు బహుశా. కానీ కొంతమందికి అవేర్నెస్ కలిగించడానికే చెప్తున్నాను. చాలామంది పేరెంట్స్ మనం లేకపోతే ఎలాగూ, మన హెల్త్ పాడైపోతే ఎలాగూ, మన వాళ్ళు ఎవరు చూసుకోరు కదా పిల్లల్ని, తర్వాత ఏంటి వీళ్ళ పరిస్థితి, 18 సంవత్సరాలు వచ్చినాయి లేకపోతే ఇలాగ 15 సంవత్సరాలు ఉన్నాయి, వీళ్ళు ఏం చేసుకోవట్లేదు, అట్లీస్ట్ బాత్రూమ్ పనులు కూడా చేసుకోవట్లేదని ఆటిజం పిల్లల గురించి చాలామంది పేరెంట్స్ బాధపడుతున్నారండి. కాబట్టి వాళ్ళందరూ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి నా స్టోరీని అని చెప్పేసి నా లైఫ్లో జరిగిన సంఘటనలు అయితే బయట పెడుతున్నానండి.
మా ఇంట్లో పాలున్నా ఇంకా ఏమున్నా సరే నేను ఏవి తాగలేదు 9 నెలల వరకు. అంటే మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చండి. ఉదయం అన్నం, మధ్యాహ్నం అన్నం, నైట్ అన్నం, 3 పూట్ల అన్నం తప్ప నుంచి నా కడుపులోకి ఇంకేమీ వెళ్ళలేదు. మెడిసిన్ కూడా ఒక నెల తీసుకుంటే ఒక నెల తీసుకునేదాన్ని కాదు. మా వారు దూరంగా ఉన్నారు కాబట్టి ఆయన జాబ్ వచ్చినాక కూడా నా పరిస్థితి అలాగే ఉంది అంటే మీరు అర్థం చేసుకోండి. అట్లీస్ట్ ఒక అరటిపండు కూడా నేను ఎప్పుడూ తిని ఎరగను. ఒక నెల మాత్రం మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఆవిడ అప్పుడు నన్ను బాగానే చూసుకున్నారు అన్నీ పెట్టి. ఇంకంతే, ఆ తర్వాత ఇంకేమీ లేదు అనమాట. సో ఇడ్లీలు కూడా నేను ఎరగనండి. అట్లీస్ట్ ఇడ్లీ కూడా తినడం నాకు తెలియదు. ఎవరు తెచ్చిచ్చేవాళ్ళు కాదు, ఎవరు చూసుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే అది ఆవిడ పెత్తనము, ఆవిడ ఇల్లు, వాళ్ళ సంపాదన. వాళ్ళ సంపాదన మీద నేను అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని అడగడానికి నాకైతే హక్కు లేదనమాట. నేను ఆశించడానికి కూడా లేదు. సో అలాగే సైలెంట్గా ఊరుకునేదాన్ని, అలాగే ఉండేదాన్ని. ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారి సినిమాలో సౌందర్య గారు పడిన కష్టాలు రియల్ లైఫ్లో నేను పడ్డానండి. మంత్లీ మెడిసిన్ తీసుకోవడానికి 80 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆ 80 రూపాయలు పట్టుకొని నేను మా ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి అక్కడ హాస్పిటల్లో చూయించుకుని మెడిసిన్ తెచ్చుకునేదాన్ని. ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, ఒక అక్క కూడా ఉంది. వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు సఫర్ అవుతూ ఉండేవాళ్ళు. అందరూ లేని కుటుంబమేనండి. ఇప్పుడు పరిస్థితి పర్వాలేదు కానీ అప్పుడు ఎవరి పరిస్థితి బాగుండేది కాదు. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేసుకోవడానికే సరిపోయేది. కానీ నాకు చూసారండి, నాకు డెలివరీ అయితే చేయించారు అన్నయ్య వాళ్ళే, వాళ్ళే చూసుకున్నారు. అక్కడికి వెళ్ళినాక నా పరిస్థితి పర్వాలేదు, బాగానే ఉంది. మా సోనీని కన్న తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చేసిన తర్వాత సేమ్ సిచ్యువేషన్ అనమాట. నాకు మా పాపకి హెల్త్ బాగోక పాలు తాగపోవడం వల్ల పాలు గడ్డలు గడ్డలు కట్టుకుపోయి అవి ఎక్కువైపోయి చాలా పెయిన్ వచ్చేసేది. హాస్పిటల్ కూడా తీసుకెళ్లే వాళ్ళు లేక అలాగే పడున్నాను. పడుండడం వల్ల పాలగడ్డలు ఎక్కువైపోయి ఇన్ఫెక్షన్ అయిపోయింది. మా వారు వచ్చి హాస్పిటల్ చూపించి ఆ ఇన్ఫెక్షన్ అంతా తీయించారు. ఎంత పెద్దగా అయిపోయిందనమాట. నా రైట్ సైడ్ అయితే రొమ్ము ఎంత పెద్దగా అయిపోయింది, ఇన్ఫెక్షన్ అయిపోయి. అప్పుడు ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించారు. యాక్చువల్గా ఆయన కొంచెం ఒక నెల లేటుగా వస్తే నేను చనిపోయామాట అనమాట. పాపకి మోషన్స్ అవి అవ్వడం వల్ల హాస్పిటల్ తీసుకెళ్తే చెప్పారు. అప్పుడు సోనీ 1 మంత్ బేబీ అనమాట. అప్పుడు ఏం చెప్పారంటే అమ్మాయికి బ్లడ్ లేదు, బ్లడ్ ఎక్కించాలని చెప్పారు. నాకు మెడిసిన్ వాడుకోవడానికే డబ్బులు లేవు, ఇంకా బ్లడ్ ఎక్కించే అంత సీన్ కూడా లేదు, వదిలేశాను. తర్వాత 6 నెలల తర్వాత మా వారు వచ్చి ఇంకా పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పేసి నన్ను ఆయనతో పాటు తీసుకెళ్ళిపోయారనమాట. అప్పటికే సోనికి ఆటిజం ఎఫెక్ట్ అయిపోయినట్లుంది, మాకైతే తెలియలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా పడుతూనే ఉన్నామండి. ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూనే ఉన్నాను. 1 ఇయర్ దాటిన తర్వాత సోని తల నిలపలేదు, కూర్చోబెడితేనే కూర్చునేది, ఓన్గా కూర్చునేది కాదు, బొందుతూ మాత్రం ఉండేది. అలా బొందుతూనే ఉందండి 5-6 సంవత్సరాల వరకు. ఇంకా నేను ఎప్పుడు కూడా నా గురించి బాధపడలేదండి. అంటే నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, పర్వాలేదు పోన్లే, ఇప్పుడు నేను ఏదో కొన్ని రోజులే కదా అక్కడ కష్టపడ్డాను, పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉంది అనిపించిన సోనీకి అప్పుడైతే హెల్త్ బాగాలేదో అప్పటి నుంచి నాకు స్టార్ట్ అయిపోయిందండి. అన్నీ స్టార్ట్ అయిపోయింది. ఆ ఫీలింగ్తో, మానసిక వేదంతో, అదే ఆలోచనతో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను.